హలో ఫ్రెండ్స్, చాలామంది నాన్ వెజిటేరియన్స్కి ఆదివారం అంటే పండగ. ఎందుకంటే ఆ రోజు ఇంట్లో మ్యాక్సిమం చికెన్ ఉంటుంది కాబట్టి. కొంతమంది అయితే వారానికి 4-5 సార్లు కూడా చికెన్ తినే వాళ్ళు ఉంటారు. మటను, ఫిష్ లాంటి చాలా రకాల నాన్ వెజ్ ఐటమ్స్ ఉన్నా ఎక్కువ మంది చికెన్నే ఇష్టపడతారు. ఎందుకంటే చికెన్ తక్కువ ధరకు దొరుకుతుంది, పైగా వండడానికి తినడానికి ఈజీగా ఉంటుంది. అంతేకాకుండా చికెన్తో చేసే వెరైటీ ఐటమ్స్ ఇంకే నాన్ వెజ్ ఐటెంతో చేయలేం. చికెన్ను 100 కంటే ఎక్కువ వెరైటీల్లో వండుకోవచ్చు. అందుకే 72% మంది భారతీయులు చికెన్ తింటున్నారని Indian National Family Health Survey వెల్లడించింది. చికెన్ తింటే శరీరంలో ప్రోటీన్స్ పెరుగుతాయి, రోగనిరోధక శక్తి పెంచి శారీరక దృఢత్వానికి చికెన్ ఎంతగానో ఉపయోగపడుతుంది. చికెన్ నుండి వచ్చే పోషకాల ద్వారా చాలా రకాల వైరస్ల నుండి కూడా మన శరీరానికి రక్షణ కలుగుతుంది. ఇదంతా నిజమే, కానీ ఇప్పుడు అదే చికెన్ వల్ల మానవ శరీరానికి ఊహించని నష్టం జరుగుతుంది. కారణం ఒక్కటే, చికెన్ తినే వాళ్ళు ఎక్కువైపోయారు. సో చికెన్ ఉత్పత్తి కూడా ఎక్కువ చేయాల్సి వస్తుంది. ఎక్కువ ఉత్పత్తి చేయాలంటే వాటి ఎదుగుదలకు మందులు వాడాలి. ఇది అసలు సమస్య. కోళ్లకు ఇచ్చే యాంటీబయాటిక్స్ వల్ల వాటిలో యాంటీ మైక్రోబియల్ రెసిస్టెంట్ వృద్ధి చెంది చికెన్ సరిగ్గా వండుకోకపోతే అది మనుషులకు కూడా సంక్రమించి దీనివల్ల అనేక ప్రాణాంతక సమస్యలు తలెత్తుతున్నాయి. ముఖ్యంగా శ్వాస సంబంధిత వ్యాధులు, బరువు పెరిగిపోవడం, పురుషుల్లో అయితే సంతానానికి సంబంధించిన సమస్యలు కూడా ఎక్కువ అవుతున్నాయి. సోమాటోట్రోపిన్ అనే ఎదుగుదల హార్మోన్ ఈ కోళ్లకు ఇవ్వడం ద్వారా కేవలం 5 నుంచి 7 వారాల్లోనే కోడి పూర్తిగా వృద్ధి చెంది మార్కెట్లోకి పంపబడుతుంది. ఆ చికెన్ను మనం తిని మనలో కూడా హార్మోన్ ఇంబ్యాలెన్స్ అయ్యి శరీరంలో రకరకాల మార్పులు చోటు చేసుకుంటున్నాయి. చికెన్ తినడం పూర్తిగా మానేయకపోయినా కనీసం తగ్గించడం మంచిది. చికెన్ చేసుకున్న ప్రతిసారి బాగా కడిగి వండుకోవడం, ఎక్కువగా ఉడికించి తినడం చాలా ముఖ్యం. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ video. Thank you for watching.